చాలాసార్లు మన ముఖంలో కళాకాంతం లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? క్రిస్టియన్ కష్టాలండి. ఏం కష్టాలు? నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, అన్ని వైపులా శోధన ప్రభు. ప్రార్థన చేస్తే అన్ని వైపులా శోధనలు. సరే, దాని గురించి చెప్పాలండి. ఇంకా లోకంలో అసలు ఎవరికి అందరికీ సుఖమే, ఒక్క క్రైస్తవునికి మాత్రమే ఎక్కడ లేని దారిన కష్టాలు, బంధువుల కష్టాలు, అన్ని రకాల కష్టాలు క్రైస్తవునికి అన్నట్టుగా మన మీద మనము పెద్ద డ్రమ్ము నిండా జాలి పోసుకొని, ఏంటది జాలి అనమాట. ఈలాటిదా క్రైస్తవ జీవితం, పెద్ద పెద్ద డ్రమ్ముల నిండా శోధనలు పోయబడిన ఈలాటిదా అది చర్చిలో పాడతామండి. యేసు ప్రేమ అనేది చర్చిలో పాడతాం. ఇంటి దగ్గర ఇటువంటి పాటలు రావు మనకు. అప్పుడప్పుడు బీపీ రైజ్ అవుతుంటుంది మనకు, నరాలు తెగిపోతుంటాయి, మనుషులు ఇలా మాట్లాడుతుంటారు, పండు కొరికి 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 పండు అరిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఒంటరిగా వెళ్ళి గదిలో వెళ్ళి తలుపులు వేసుకొని విండోస్ వేసుకొని అప్పుడు ఏంటో తెలుసా అండి, ఇటువంటి పాటలు పాడతామండి. ఈలాటిదా క్రైస్తవ జీవితం, తిరిగిన తిట్టంతా శ్రమలు సమృద్ధిగా. రాగం తగ్గదండి మళ్ళా. ఈలా క్రైస్తవులు అంటేనే మంచి వాయిస్ కదండి, అవునా? అవునా కాదా? యేసు ప్రభు నువ్వు ఎప్పుడైతే తిరిగి లేచావో, తిరిగి జన్మించావో, ఆయన పుట్టుక యొక్క విలువ నీకు అర్థమైందో, ఆయన మరణం యొక్క విలువ నీకు అర్థమైందో, ఆయనలో నువ్వు జన్మించడం వల్ల నీ క్రైస్తవ జీవితం యొక్క విలువ నీకు అర్థమైందో, ఆయనతో పాటు నువ్వు పరలోకమందు కూర్చుండబెట్టబడ్డావు. క్రీస్తుతో పాటు లేపబడిన నీవు పరలోకమందు ఆయనతో పాటు కూర్చుండబెట్టబడ్డావు.